కర్నూలు జిల్లాకు సంబంధించిన నాయకత్వం అంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు. ఈరోజు కార్యకర్తల సమావేశం కూడా నిర్వహించారు. అసలు ఏం జరుగుతుంది వైసీపీ పార్టీలో, పార్టీ కార్యాలయాల యొక్క అంశం ఏంటనే అంశం మీద మాట్లాడడానికి మేయర్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు పార్టీ కార్యాలయాలు అక్రమంగా కట్టారని, అసలు దౌర్జన్యంగా నిర్మించారనేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ చేస్తున్నారు. ఈరోజు పార్టీ కార్యాలయం సందర్శించారు, అసలు ఏం చెప్తున్నారు?
పార్టీ కార్యాలయాలు అక్రమంగా కడితే కోర్టులో స్టే ఇయ్యరు. గవర్నమెంట్ దగ్గర నుంచి పార్టీ ఆఫీస్ కోసం లీజుకు తీసుకోవడం జరిగింది. ఈ సంస్కృతి ఇప్పటి నుంచి కాదు, స్వాతంత్రం వచ్చేప్పటి నుంచి ఉండేది. ఇప్పుడు కర్నూలులో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆఫీస్ కట్టింది కూడా ప్రభుత్వ స్థలంలోనే కట్టినారు. హైదరాబాద్లో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రభుత్వ స్థలమే, బీఆర్ ఆఫీసు ప్రభుత్వ స్థలమే, హైదరాబాద్లో ఉన్నటువంటి గాంధీ భవన్ కూడా ప్రభుత్వ స్థలంలోనే కట్టినారు. అవన్నీ కూడా లీజుకు తీసుకొని కట్టినారు. అవి కొన్ని లీజుకు తీసుకుంటారు, కొన్ని అలాట్మెంట్ తీసుకుంటారు డబ్బులు కట్టకుండా. కానీ ఇంకా మాకు నిజాయితీ ఉంది కాబట్టి మా పార్టీకి అలాట్మెంట్ తీసుకోకుండా లీజు పద్ధతిలో 35 సంవత్సరాలకు లీజు తీసుకొని ఈ పార్టీ ఆఫీస్ కట్టడం జరిగింది. పార్టీ ఆఫీస్ బాగా కట్టుకున్నామంటే మా టేస్ట్ ప్రకారము మా డబ్బులతో మా పార్టీ ఫండ్స్తో కట్టుకున్నాం తప్ప గవర్నమెంట్ ఫండ్ కాదు ఇది. కాబట్టి ఇది అక్రమము అన్యాయం అనేది ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు అట్లా అనుకుంటే హైదరాబాద్లో ఉండే పార్టీ ఆఫీసు కూడా, విజయవాడలో ఉండే తెలుగుదేశం పార్టీ ఆఫీసు కూడా గవర్నమెంట్ స్థలమే.
అంటే వేల కోట్ల రూపాయలు దోచేశారు, దోపిడీ జరిగింది, సంక్షేమం పేరుతో నిధులు కాజేశారని పెద్ద పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తున్నారు. ఆ నిధులతో నిర్మాణాలు చేస్తున్నారని.
సంక్షేమ కార్యక్రమాలలో కాజేయడానికి ట్రాన్స్పరెంట్గా ఇండియాలో ఏ రాష్ట్రంలో జరగలేనటువంటి ట్రాన్స్పరెన్సీ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. డైరెక్ట్గా మధ్యలో ఎటువంటి నాయకుల ప్రమేయం లేకుండా, దళారుల ప్రమేయం లేకుండా డైరెక్ట్గా బెనిఫిషియరీ అకౌంట్కు చేరేటువంటి ప్రక్రియ స్టార్ట్ కావడం అనేది ఇండియాలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. అక్కడ అన్యాయం జరగడానికి, అక్రమాలు జరగడానికి ఎక్కడ అవకాశం? అంటే పోయి పింఛన్ తీసుకునేటోళ్ళ దగ్గర పోయి 500 వెనక్కి అడుగుతారా?
లేకుంటే ఆసరా తీసుకునేటోళ్ళ దగ్గర, మహిళల దగ్గర పోయి 1000 ఎందుకు అడుగుతారా? అట్లాంటి దానితో ఇట్లాంటి బిల్డింగ్లు కట్టిస్తారా? ఇది మా పార్టీకి వచ్చినటువంటి ఫండ్స్తో, పార్టీ మీద అభిమానంతో బయట నుంచి వచ్చినటువంటి ఫండ్స్తో కట్టించుకున్నారు ఇవి. అంతేగాని దీంట్లో వెల్ఫేర్ ప్రోగ్రాంలో అవినీతి జరగడానికి ఆస్కారమే లేదు. ఇదంతా వాళ్ళు ఏదో రకంగా బురద చల్లాలనేటువంటి ఆలోచన తప్ప, ఈరోజు మీరు వచ్చినారు అధికారంలోకి, మీరు ఎంత మాత్రం ఇస్తారో మేము తెలుస్తుంది. ప్రజలు మీరు ఇచ్చినటువంటి హామీలు నమ్మి ఓట్లు వేసినారు. ఆ హామీలు నిలబెట్టుకోండి ముందు. మా పార్టీ ఆఫీసులతో మీకేమి? మీ పార్టీ గొడవ, హామీలు నిలబెట్టుకునే కార్యక్రమం చూసుకుంటే మంచిది.